ఆత్మ సంబంధమైన బిడ్డలు వారి కుటుంబాల్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి వాళ్ళ యొక్క సంఘ సరిహద్దుల్లోకి వచ్చే ప్రతి విశ్వాసి కుటుంబం వర్ధిల్లునట్లుగా, ఆత్మలు రక్షణ పొందినట్లుగా, ఆత్మ ఆనంద తైలాభిషేకముతో నింపబడినట్లుగా ఈ సంఘములో ఉన్న ఆర్థికమైన ఇబ్బందులు, అనారోగ్య పరిస్థితులన్నీ తొలగిపోయినట్లుగా మన మధ్యలో దైవ సేవకులు ప్రార్థన చేయుచుండగా అందరూ చేతులు పైకెత్తుదాం, చేతులు పైకెత్తుదాం. అలసిపోకుండా, అలసిపోకుండా, సొమ్ము సిల్లిపోకుండా ప్రభువా, అలసిపోని ఒక ఆత్మాభిషేకాన్ని సంఘం మీదకి దయచేయండి ప్రభువా. వీరు ప్రార్థన చేయుచుండగానే ఈ ప్రాంతాలు కదిలించాలి, కదిలించాలి, కదిలించాలి నాయన. అది అందరూ చేతులు పైకెత్తి అందరూ ప్రార్థనలో ఉందాం. సంఘములో ఉన్న ఆర్థికమైన ఇబ్బందులు తొలగిపోవాలి. జరుగుతున్న చుట్టుపక్కల బ్రాంచీల్లో ఇంకా చాలా పనులున్నాయి. ఆ అన్నిటికీ ధనవంతుల యొక్క ధన నిధులు తెరవబడినట్లుగా అందరూ చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. అందరూ చేతులు పైకెత్తి ప్రార్థన చేద్దాం. ఈ పరిచర్యలో ఉన్న ప్రతి కుటుంబం దీవెనకరంగా ఉండాలి. ప్రతి కుటుంబము లేవబడాలి. ప్రతి కుటుంబంలో దేవుని కార్యాలు జరుగునట్లుగా యేసయ్యా చేతులు ఎత్తుదామా? కరుణ కలిగిన దేవుడు మన మధ్యలో సంచారము చేయుచుండగా చేతులెత్తి ప్రార్థన చేద్దాం. చేతులెత్తి ప్రభువా అని రెండు చేతులెత్తు. దేవుడి ప్రాంతాన్ని కదిలించగలిగిన శక్తి ఈ ప్రాంతం ప్రజలకు ఒక నెమ్మది, ఈ ప్రాంత ప్రజలకు ఒక శాంతి సమాధానము కలుగు చేయబోతుండగా thank you Lord, thank you యేసయ్యా అని అందరం చేతుల పైకి ఎత్తుదాం. మన మధ్యలో మీకా గారు ఉన్నారు, వచ్చి ప్రార్థనలో నడిపిస్తారు. అందరూ చేతుల పైకి ఎత్తుదాం, చేతుల పైకి ఎత్తు. ఓ ఓ thank you Lord, thank you Jesus, thank you అబ్బా. అందరూ ప్రార్థన చేద్దాం. మన మధ్యలో ఉన్నారు అందరూ.
హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇదిగో తండ్రి ప్రభువా, ఇంతవరకు దాకా మమ్మల్ని నడిపించినందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరలోకమందున్న మా తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం. ఇంతవరకు దాకా మీరు నడిపించి, ఇంతవరకు దాకా మీరు క్షేమం దయ మాకు దయచేసి నడిపించినందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, అనేక మంది సేవకులను ఇంత దూరం మీరు నడిపించి మీ క్షేమ క్షేమము చేత మీరు నడిపించినందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, ప్రతి ఒక్క సేవకునికి సేవకుని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభువా. ప్రతి ఒక్క సేవకునికి ఒక్కొక్క పిలుపుతో మీరు సేవ ప్రారంభించి మీ పరిచ పరిచర్యలో వాడుకొని ఇంత దూరం మీరు సమా సమావేశపరిచినందుకే నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, ఈ రోజు జరగబోయే ఈ కార్యక్రమాన్ని, ఈ సమావేశాన్ని, ఈ యొక్క ప్రార్థనను, ఈ యొక్క కూడి వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి ప్రభువా, రానున్న సేవకులందరినీ మీరు తోడుండి క్షేమంగా నడిపించండి తండ్రి. జరగబోయు వాక్య ప్రకారం పాటల ద్వారా మీరు మహిమ పొంది, వాక్యం ద్వారా మీరు మహిమ పొందండి తండ్రి. ప్రతి ఒక్క బిడ్డకు మీరు ఆ వాక్యం అర్థం చేసుకునే రీతిగా అర్థవంతమైన మాటలతో మీరు నింపండి తండ్రి. అర్థం చేసుకునే మనస్ మనసును దయచేయండి తండ్రి. మీ కృప తోడుగా ఉంచండి. మీ కృప తోడుగా ఉంచి ఇంతవరకు దాకా నడిపించినందుకే మీకు స్తోత్రములు వందనాలు చెల్లించుకున్నాం ప్రభు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మీ అధ్యక్షత వహించి మీరే జరిగించండి తండ్రి. మీ కృప తోడుగా ఉంచి మీరే నడిపించండి తండ్రి. ఇంకా ముందున్న వాక్యం ద్వారా మీరు మాట్లాడండి. ప్రతి ఒక్క బిడ్డను మీరు ముట్టండి. మీ కృప తోడుగా ఉంచి మీరు అందరితో మాట్లాడండి. యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మన ప్రార్థన ఆలకించిన దేవుని స్తోత్రిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. బిడ్డలు చేసిన ప్రతి ప్రార్థన పరలోకానికి చేరినందుకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తి మంతుడా మీకు స్తోత్రం అంటూ అందరం చేతుల పైకెత్తి ఈ రోజు జరగనైన వాక్య పరిచర్య నిమిత్తం మనందరం చేతులు పైకెత్తు, పైకెత్తు. దేవా, మర్మ గర్భితములు వచ్చి నీ వాక్కును పంపించాలి నాయన. నీ వాక్కు మమ్మల్ని నాయనా దేవా సరిచేసే రీతిగా ఉండేటట్టుగా సహాయం చేయి నాయన. నీ వాక్య యొక్క వెలుగులో మా నిజ జీవితాన్ని సరిదిద్దుకునే కృప మాకు అనుగ్రహించండి నాయన. నేనా రెండు చేతులు ఎత్తాము ప్రభా, ఉన్న మహిమ కంటే ఉన్నతమైన మహిమాత్మ సంఘము మీదగా రానివ్వండి ప్రభువా, రానివ్వండి ప్రభువా. నిలబడుతున్న దైవ సేవకులను మీరు నాయన నిలబెట్టండి ప్రభువా. యూదా గారు నిలబెట్టుకొని దేవా వాక్యం వెలుగులోనికి వెళుతుండగా ప్రభువా ఇప్పుడే వాక్యం మమ్మల్ని బ్రతికించింది, నీ వాక్యం మమ్మల్ని వెలుగుమయముగా చేసింది యేసయ్యా. ఈ రోజు ఈ మధ్యాహ్న కాల సమయంలో మమ్మల్ని మమ్మల్ని ఆత్మీయతగా వెలిగించండి. మాలో ఉన్న ప్రతి ఆటంకాలు తొలగించండి ప్రభువా. ఏలియా ఎలీషా దగ్గర రెండంతల ఆత్మతో మీరు నింపిన రీతిగా యేసయ్యా నిలబడుతున్న నీ సేవకుడిని ఆత్మతో నింపుడు నాయన. ఆత్మ ఫలములతో నింపిన ఆయన ఆత్మాభిషేకంతో నింపి మర్మ గర్భితములో నుంచి వాక్కును రిలీజ్ చేయండి ప్రభువా. వాక్యమును రిలీజ్ అవుతుండగానే లూదియ హృదయం తెరిచినట్లుగా దేవా చేతులెత్తిన వారందరి హృదయాన్ని కూటములో తెరవబడాలి యేసయ్యా, తెరవబడాలయ్యా. ఉన్న మహిమ కంటే ఉన్నతమైన మహిమతో నింపునాయనా, ఉన్నతమైన ఆత్మ కంటే ఉన్నతమైన శక్తితో అయ్యా చేతులెత్తిన ఏ బిడ్డలని అయ్యా బలహీనులుగా పోనీయద్దయ్యా. చేతులెత్తిన నీ బిడ్డలని నూతనమైన బలముతో నింపండి నాయనా, నూతనమైన అభిషేకంతో నింపండి ప్రభువా, నింపండి ప్రభువా, నింపండి ప్రభువా. మాకిన్ని నిండి పొంగి పొర్లంతగా మమ్మల్ని అందరినీ అభిషేకించబోతున్నందుకు వందనాలు నాయనా. అభిషేకించి వాడుకోబోతున్నందుకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయనా, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇప్పుడే మీరు దర్శించండి, దర్శించండి ప్రభా. పాటల ద్వారా ఇప్పటి వరకు నాయనా మహిమ పొంది ఉన్నారు నాయన. అయ్యా మీకు స్తోత్రాలు. వాక్య లేఖనాల్లోనికి వెళుతుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. వినగలిగిన చెవుల్ని గ్రహించే మంచి మనస్సాక్షి నాకును మాకును మీరు దయచేయండి నాయన. ఆత్మ చెప్పు మాటలు చెవి గలవాడు వినుగాక. వినగలిగిన చెవులు ఇచ్చినందుకు వందనాలు తండ్రి. అయ్యా నీ దాసుడు నిలబడుతుండగా మీరే మాట్లాడి మా అందరి హృదయాలు నాయన ఉన్న స్థితి కంటే ఉన్నతమైన జీవితంలో మేము ఎదుగునట్లుగా, ఫలించినట్లుగా మీరే సహాయం చేసి కృప చూపించమని యేసు నామధేయుని అడుగుతున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరూ గట్టిగా చెప్తామా? ఆమేన్, హల్లెలూయా. మంచిది, మంచి సమయానికి వచ్చాం. మన మధ్యలో దైవజనులు, ఆయా ప్రాంతాల్లో బలంగా వాడబడుతున్న దైవ సేవకులు, అభిషేక్తులు మన మధ్యలో ఉన్నారు. యూదా గారు వారు మనకు వాక్యాన్ని అందించడానికి మన మధ్యలోనికి వస్తుండగా అందరం చప్పట్లు కొట్టి దైవ సేవకులు ఆహ్వానిద్దాం.
Praise
మన మధ్యలో దైవ సేవకులు యూదా గారు వచ్చి మనకి వాక్యాన్ని అందిస్తుండగా.
యేసు నామములో మీ అందరికీ శుభములు, వందనములు.
హల్లెలూయా. హల్లెలూయా అంటే మిమ్మల్ని ఎవరన్నా ఏమన్నా అంటే నేను మాట్లాడతాను. హల్లెలూయా చెప్పొద్దు అని ఎవరన్నా అంటున్నారా? ఎక్కువ చెప్పండి హల్లెలూయా. దేవుడు చాలా గొప్పవాడు, బలమైన వాడు, శక్తిమంతుడు, అనువైన వాడు, స్థలమైన వాడు, వెలుగైన వాడు, నీడై ఉన్నవాడు, అద్భుతమై ఉన్నవాడు, ఆత్మై ఉన్నవాడు, మహిమై ఉన్నవాడు, స్వస్థత పరిచేవాడు, మాట్లాడేవాడు, కనిపించేవాడు, కనిపింపజేసేవాడు, జ్ఞానం ఇచ్చేవాడు, హృదయాన్ని విశాలపరిచి అర్థం చేసుకోవడానికి హృదయాన్ని చక్కపరిచేవాడు. కనుక ఆ దేవుని నమ్మిన మనం దేవుని మాటలు విన వినడానికి చాలా ఇష్టంతో, కష్టం అనుకోక ఇష్టంతో హృదయం చక్కపరుచుకొని సంసిద్ధతగా ఉండడం మనం ప్రతి ఆదివారం ఉంటాము. ఈరోజు కూడా ఉండవలెనని దేవుని పేరిట మీకు తెలియజేస్తున్నాను. కనుక జాషువా భద్రయ్య కదా, భద్రం
చెప్పు.
ఆ రెండు ఉంచుతారా? రెండు ఉంటాయా నామాలు? ఒకటే ఉంటుందా? ఆ రెండు పేర్లు అలాగే ఉంచుతారా?
ఇది గాఢ.
భద్రం కాదు, జాషువా యెహోషువ. భద్రమే, భద్రంగానే ఉంటారు, భద్రపరుస్తున్నారు ఆయన.
అంటే మీ ఫోన్ కొంచెం ఇది ఫోర్ జీ అనుకుంటా.
ఓకే,
ఫోర్ జీ కాదు, ఐఫోన్ ఐఫోనా?
తెలంగాణ ఆ చివరి నుంచి, మహారాష్ట్ర దగ్గర నుంచి ఆంధ్ర చివర మధ్యలో ఉంటాయి, ఆంధ్ర ఈ చివర సెంటరా.
క్లారిటీ బ్రహ్మాండంగా పెట్టుకుంటే అయిపోతుంది.
దేవుని ప్రార్థన తీసుకొని నిలబడుతున్నాను. మీరు దేవుని నమ్మక ముందు, రక్షించబడక ముందు మీరంటే మీరు ఎవరైనా కానీ హల్లెలూయా. మీ యొక్క దుస్తులు అనగా వస్త్రములు, బట్టలు మీరే శుభ్రపరచుకునేవారా? సాకలి వాళ్ళని ఇట్లా పెట్టుకునేవారా? పెట్టుకున్నారా? అప్పుడు మీరు దేవుని దగ్గర రాకముందు అట్లా పెట్టుకున్నారా సాకలి వాళ్ళని? ఉండు మొదలు మొదట. హల్లెలూయా. నేను చెప్పే ఉపదేశము అర్థం చేసుకుంటే అర్థమవుతుంది, అర్థం చేసుకుంటే అర్థం కాకనైతే ఉన్నది పూర్తిగా సగానికంటే ఎక్కువనే అర్థమవుతూ ఉంటుంది. కనుక స్త్రీలు ఒక బ్యాచ్ నాలుగు రకాలుగా ఉంటారు, రెండు రకాలు తప్పకుండా ఉంటారు. పురుషులు కూడా అదే మాదిరిగా ఉంటారు. వాక్యంలో ఉన్నది మొన్న సేవకుల దానిలో పోయిన ఏంటి ఐదు తారీఖు నాడు కూడా ప్రసంగించిన సేవకులు అనే వారికి ఒక మంచి గిఫ్ట్ ఇచ్చాడు దేవుడు. ఏం గిఫ్ట్ అంటే సేవకులందరూ ఏం ఫీల్ కావద్దండి, సాకలు. ఇక అందులో చిన్న సాకలు, పెద్ద సాకలు ఉన్నారు. పాస్టర్ దైవజనులు, దైవజనుల యొక్క సతీమణులు అంతేనా? సాకల వలేదా? అంతేనా కదా? అంతేనా? హల్లెలూయా. అయితే ఇప్పుడు కూడి వచ్చిన సాకల వాళ్ళందరికీ వందనాలు. సాకల వాళ్ళందరికీ ఇలా సాకల వాళ్ళు ఎందరు ఉన్నారు? ఎందరు ఉన్నారు? నలుగురు ఉన్నారా? అందరు సాకల వాళ్ళేనా? మీ ఇంటికి సాకల వాళ్ళు వచ్చినప్పుడు ఏమ ఏమనేవారు? ఏమమ్మా నేను సాకలి వాళ్ళ, ఎక్స్క్యూజ్ మీ అని అనేవారు. ఏమన్నా సాకలాన్న సాకలదాన్నవ్వా, సాకలి వాడినవ్వా అనేవారు కాదు ఆ సాకలోళ్ళు. ఇప్పుడు ఆ స్థానంలో సేవకులందరూ సాకలోళ్ళే, సేవకులందరూ సాకలు. అదే మలాకి గ్రంథంలో మూడు రెండో వచనంలో ఉంటది. ఆయన వచ్చు దినము ఎవరు ఓర్వగలరు, ఎవరు సహింపగలరు? కంసాలి అగ్ని వంటి వాడు, సాకలి వాని సబ్బు వంటి వాడు. కంసాలి అగ్ని వంటి వాడు, సాకలి వాని సబ్బు వంటి వాడు. సబ్బు ఏ మురికి భయపడదు. మురికిలో సబ్బేసినా, సబ్బును మురికిలేసినా గెలిచేది సబ్బే, ఊడిపోయేదంతా మురికే. ఆ సబ్బే మన యేసు దేవుడు. ఆ సబ్బును పట్టుకొని ఈ బైబిల్ గ్రంథం వాక్యం అంతా దేవుడే. ఈ వాక్యమే అసలైన సబ్బు, ఈ వాక్యమే యేసు దేవుడు. ఈ సబ్బును పట్టుకొని రుద్దే సాకల వాళ్ళందరూ కూడా సేవకులు కనుక ఇది గుర్తుంచుకోవాలి. ఈ అదృష్టం మనకు దక్కినందుకు చాలా సంతోషం. మరి వస్త్రములు ఏంటి అంటే ప్రతి విశ్వాసుల యొక్క పాపములు, దోషములు, శాపములు, అపవిత్రత సర్వమును, పాప శాప దోష కష్ట నష్ట క్రియలన్నింటిలో నుంచి విడుదల ఇవ్వడానికి అవన్నిటిని భరించి సాకలైన ముళ్ళ కట్టుకొని బట్టలన్నీ మోసుకుపోయి చెరువులో వాగులో వేసి ఉతికి మైలంతా తీసేసి ఆరేసుకుని ఇంటికి పట్టుకొస్తారు. కనుక ఏ మురికి ఈ మురికి నేను ముట్టను పట్టను అని ఏ సాకలైన అనలేదు కదా. ఆ రీతిగానే సేవకులు బాగా భరిస్తూ ఉన్నారు. సంఘంలో ఉన్న వారి పాపదోషముల కొరకు, సంఘంలో ఉన్న వారి యొక్క అతిక్రమముల కొరకు, సంఘంలో ఉన్న వారి యొక్క కోపతాపముల కొరకు, సంఘంలో ఉన్న విశ్వాసుల అననుకూలత కొరకు, మూర్ఖత్వం కొరకు, తిరుగుబాటు కొరకు ప్రార్థన చేస్తూ వాటిలో నుంచి దేవునికి అప్పగించి వారికి విడుదల ఇచ్చేదాని కొరకు పాటుపడుతూ వాక్యం చేత ఉదక స్నానం చేపిస్తూ వారవారం ఉతుకుచూ సేవలో వేసి ఉడకబెట్టి బండ కుండలలో ఉడకబెట్టి ఉతుకుతే క్రియలన్నీ తెల్లగా అయిపోయి సంఘస్థులు పరిశుద్ధులైపోయి దేవునికి ఇష్టలైన జనులుగా మారిపోతున్నారు. నేను అర్థం చాలా తక్కువ చెప్తా ఉన్నాను. హల్లెలూయా. అది సాకలి వాళ్ళ యొక్క ప్రధానమైన వాళ్ళకు ఏ కుటుంబం బరువు కాదు కనుక ఇది సేవకులకు ఇచ్చిన బిరుదు. నేను షార్ట్ కట్ అయిపోయి ఇక వాక్యంలోకి వెళ్ళలేదు. ఒక పాట పాడుతూ వాక్యంలోకి వెళ్తా. మా తెలంగాణ జిల్లా, తెలంగాణ, నా పేరు చెప్పిండు యూదాగారని. టైం ఎక్కువ అవుతుందో ఏమో, సాక్ష్యం చేస్తే టైం ఎక్కువ అవుతుంది. మా అమ్మ నాన్నకు నేను ఒక్కనే కుమారుడిని, ఒక అక్క. నా వెనక ముగ్గురు పుట్టిరు, ఒకరు పుట్టిరు ఐదు సంవత్సరాలు దాటినా చనిపోయారు ఒక చెల్లె. మళ్ళొకరు పుట్టిరు, తమ్ముడు పుట్టిండు, రెండు సంవత్సరాలకు చనిపోయిండు. మళ్ళొక చెల్లె పుట్టింది, ఆరు నెలలకు చనిపోయింది. చివరిలో ఉన్నోడిని మళ్ళీ నేను ఒక్కరిని. మళ్ళీ తర్వాత ఇంకొక చెల్లె ఉంది, నాలుగో చెల్లె, ఆయన మంచిగా ఉన్నది, పిల్లలు పిల్లలు.
అంత దేవుళ్ళ మొట్టమొదటి నాతో చిన్న చిన్ననాడే దేవుడు మాట్లాడింది. చచ్చిన తినలేదు, మొక్కిన తినలేదు, మొక్కలే. చచ్చిన దాన్ని తినలేదు, మొక్కలేదు, ఏ దేవుడికి మొక్కలేదు. ఏడు సంవత్సరాల వయసు నాడు ఎవరికి మొక్కలే, దేనికి మొక్కలే. రాత్రంతా ఒక గొర్రె గొర్రెల కాపరి వచ్చి నా కళ్ళలోకి వచ్చి, చిన్నవాడు రేపు ఇంతమంది వస్తారు, వీళ్ళకు ఈ కష్టాలు ఉన్నాయి, వీళ్ళు ఈ రోజుల్లో ఈ రీతిగా బాగుపడతారని చెప్పు అని రాత్రిలో రేపు ఎవరైతే నా ఇంటికి వస్తారో, ఎంతమంది అయితే వస్తారో అంతమందిని గురించి పేరు, ఊరు, అడ్రస్సు, వాళ్ళ ఏజీ, వాళ్ళ కష్టము, నష్టము, వ్యాధి, బాధ అంతా ఆ రాత్రి గొర్రెలు చెప్పినంత తెల్లారితే నాకు చాలా యాదకుంటుంది కదా. నాకు యాదకున్న వరకు నేను లేవకముందే వచ్చి కూర్చుండేవారు మా ఇంటి మీద. రోజుకు నూట యాభై నుంచి రోజుకు ఐదు వందల మంది నా దగ్గరికి వచ్చేవారు. అప్పుడు చచ్చిన దాన్ని తినలేదు, ఏ దేవుళ్ళకు మొక్కలేదు, మొక్కిన దాన్ని తినలేదు. ఇట్లా రేపు ఎంతమంది వస్తారో ఇవాళనే చూస్తాను నేను రాత్రి కాదు. మళ్ళా రేపు కాలో ఎల్లుండి ఎవరు వస్తారో చూసేది. నాకు ఆయన చూపించేవాడు, నేను వీళ్ళందరూ చెప్పేవాడిని. వాళ్ళు రేపు వస్తారు కదా, రేపు వచ్చేవారు ఇలా రాత్రి నాకు కనబడేవారు. తర్వాత పేరు పెట్టి పలానా ఊరు నుంచి వచ్చిన పలానా కనకయ్య, పలానా కోరప్ప అని పేరు పెట్టి పిలిచి, ఇగో నీ కష్టం ఈ రీతికి వచ్చింది నేను చెప్పగానే చాలా బాగుపడేవారు. అలాగనే చాలా మంది దొంగలు దొరికిపోయాను, మనుషులను చంపేటోళ్ళు దొరికిపోయాను. నన్ను మాంత్రికులు, నలుగురు మాంత్రికులు వచ్చి నన్ను కిడ్నాప్ చేసుకొని పోదామని కూడా వచ్చారు. వీడు చిన్న నా వయసు ఏడు సంవత్సరాల వయసు, ఇంత ఉన్నా. అప్పుడు వాళ్ళు కూడా వచ్చి రేపు వస్తారు వాళ్ళు మాంత్రికులు, నన్ను కిడ్నాప్ చేసుకోపోవడానికి వస్తారని వాళ్ళ పేరు, వాళ్ళ సైజు, వాళ్ళ కుటుంబాలన్నీ రాత్రి చూసిన. చూసి వీళ్ళందరూ బాగుగా కష్టాలలో ఉండి నేను ఇలాగనే అట్లనే ఇలాగనే కూర్చుంటే వీళ్ళందరూ మా మీద పడతారు. మీరు బాగా తక్కువ ఉన్నారు. ఆ చిన్ననాడే అలాంటి కార్యాలు జరిగింది. వాళ్ళు వచ్చిండ్రు, నన్ను కిడ్నాప్ చేసుకోపోయి ఏమో ఎక్కడన్నా బలిచ్చి వాళ్ళ మంత్ర ప్రయోగం ఎక్కువ చేసుకోవాలని భయంతో వచ్చింది. నేను రాత్రి చూసిన. అప్పుడు నేను అనుకున్నా, ఫలానా ఫలానా నాలుగు పేరు కలిగిన నలుగురు మనుషులు నన్ను ఎత్తుకుపోయి కిడ్నాప్ చేసి ఏదో ఒక దేవతకు బలిచ్చి నేను ఇవన్నీ చెప్పేటి పూర్తిగా జరుగుతూ ఉన్నాయి కనుక ఇతన్ని కనుక మనమే కిడ్నాప్ చేసి ఎత్తుకపోతే అక్కడ మనం వాడుకోవచ్చు ఈ విద్యలతోటి, మంత్ర విద్యలతో అని కాళ్ళు ధైర్యం తీసుకొని వచ్చింది. నేను పుట్టుకతోటే ఆయన నాకు మంత్రం కాదు, తంత్రం కాదు, ఏది కాదు. ఒక గోలైనా నాకు చెప్తా ఉన్నాడు, చూపిస్తా ఉన్నాడు, తెల్లారి వాళ్ళే వస్తా ఉన్నారు, నేను అందరం జరుగుతూ ఉన్నాను. ఇది భూమి మీద తెలంగాణలో, భారతదేశంలో, ప్రపంచం అంతట్లో ఇలాంటి సాక్షి నన్ను ఎత్తుకోడు కాదు, కానీ మీరు ఇక్కడికి కదలరు అని వాళ్ళు వాళ్ళ కదలకుండా అయిపోయారు. అందరు దూరం పోయారు, వాళ్ళటే అతకపోయారు. అతకపోయి వాళ్ళు నన్ను తీసుకుపోవటానికి వచ్చింది. పట్టపగలు రోజు రోజు పొద్దున ఐదు గంటల నుంచి సాయంత్రము ఏడు ఎనిమిది గంటల దాకా, తొమ్మిది గంటల దాకా ఇదే పబ్లిక్ వస్తూనే ఉంటారు. రోజు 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 మాంత్రికులు వస్తే మీరు నన్ను ఎత్తుకపోవడానికి వచ్చిండ్రు, మీరు నన్ను ఎత్తుకపోవడం అది కాని పని, కానీ మీరే కష్టంలో ఉన్నారు, మీరు ఇక్కడికి వెళ్ళి పోరు, నేను మమ్మల్ని దాకా పోవడానికి అని ఆగిపోయింది. అని అయిపోయినట్టే లేచిన వాళ్ళు లేవడం లేదు, కాళ్ళు అటే అతుకుపోయింది. ఈ సాక్ష్యం విన్నాక మీకు ఏమైనా డౌట్ వస్తే మా ఊరు పేరు చెప్తా, ఇది నిజమైతే మీరు నాకు ప్రైజ్ చేయాలి, అబద్ధమైతే నేను మీకు డబల్ ఇస్తా. ఇవన్నీ జరగక చూసిన వాళ్ళు ఇంకా ఉన్నారు మా ఊళ్ళో గ్రామంలో. నా పేరు గంగాన్న, మొదటి పేరు. అర్థమవుతుందా? నేను చెప్పేది అబద్ధమైతే నేను మీకు డబల్ అందరికీ ప్రైజ్ ఇస్తా, నిజమైతే మీరు అందరు నాకు ప్రైజ్ ఇస్తారు, ఛార్జీలన్నీ ఇచ్చేస్తా. మా ఊళ్ళో ఇప్పుడు కూడా అడుగురు. హల్లెలూయా. సాక్ష్యానికి ఆధారం ఉండాలి, జీవితానికి ఆధారం ఉండాలి, భక్తికి ఆధారం ఉండాలి. ఉంటేనే బలంగా స్ట్రాంగ్గా నిలబడతారు. హల్లెలూయా. మరి అలాగే నిలబడి నలుగురు మాంత్రికులు నిలబడి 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 కదులుతలేరు. వాళ్ళ కాళ్ళ కింద మొత్తం బురద అయిపోయింది. అర్థమైందా? ఏమర్థమైంది? వాళ్ళ కాళ్ళు లేపుతలేవు, నలుగురు కాళ్ళ కింద బురద అయింది.
వారు బైబిల్ సందర్భాన్ని ఒకటి వస్తున్నారు.
అర్థమైందా? ఊరంతా గడగడ గడగడ గడ వణికేసింది, మంత్రకాలంతా వణుకుడు. చాలా అద్భుతాలు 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 రావడం జరిగింది. నాకు పన్నెండు పదిహేను సంవత్సరాల కావస్తా ఉన్నప్పుడు అప్పుడు ఇదే గోలైంది. చిన్నోడా, నీకు ఇరవై ఐదు సంవత్సరాల, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చాక ఇవన్నీ నేను మళ్ళీ నీకు చూపిస్తా కానీ జరగవు. నీకు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు నీకు ఎప్పుడు వస్తుందో ఇప్పటి నుంచి, అప్పుడు నేను నాతో నిన్ను తీసుకొని వెళ్తా. నీ ఊర్లో ఉండవు, నువ్వు ఎక్కడ ఉండవు, నేను ఎక్కడికి తీసుకెళ్తాను నా ఎక్కడ అక్కడికి వస్తావు అన్నాక మా అమ్మ నాన్న పొద్దున్నే బాగా ఏడ్చిండు. అన్యాయం జరుగుతా ఉన్నాయని చెప్పి ఏడ్చిండు. ఒక కొడుకు ఎక్కడ పోతుందో ఏమో మాయమైపోతాడు అనుకున్నాడు. తర్వాత మాయమైపోవడం ఏముండదు, ఒక గొర్రె కనబడతాను రోజు చెప్తా ఉన్నా అని చెప్పి నేను మళ్ళీ చెప్తా ఉన్నా, నిజమైపోయింది. ఆయన అన్నాడు, నువ్వు ఎవరు తాత అని అన్నాడు. తాతయ్య నువ్వు ఎవరంటే, నేను గొర్రెలకు మంచి గొర్రెను, ఇవన్నీ గొర్రె మందలు కాస్తావు నువ్వు అని మనం గొర్రె మందలు కాసే గొర్రెలు అన్నాక చూపించింది. ఇది నీ వయసు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేదాకా జరగదు, అప్పుడు జరుగుతుంది. ఈ మందలకు చెక్కు చెదరని కాపుదల ఉంటుంది అన్నాక ఆ పదినాలుగు సంవత్సరాల వయసు వచ్చేదాకా ఇది జరిగింది. నేను సాక్ష్యం కొంచెమే చెప్తున్నా, బాగా చెప్తే బాగా నాకెందుకు అనుకున్నా. ఇరవై ఐదు సంవత్సరాల వయసు, ఇరవై మూడు సంవత్సరాల వయసు పడ్డాక నాకు ఇరవై ఒక సంవత్సరాల పెళ్ళైంది, ఇరవై మూడు ఇరవై రెండు పడ్డాయి. తర్వాత కష్టాలు బాగా వచ్చినాయి, బాగా నష్టపోయినా, జైలు పోయినా, కొందరు చంపుదాం అనుకున్నా, అదేం నెరవేరలేదు, కేసు అయింది. ఉద్యోగం చేసుకుని మహారాష్ట్ర నుంచి రావాల్సి వచ్చింది. కాబట్టి డేంజరు మనసులో నేను అనుకుంటున్నా, నిర్ణయించుకున్నాక చంపుకోవడం అనుకున్నాను. ఉన్న కేసు అలాగనే ఉంది, అదే కేసు తోటి ఇంకా పది కేసులు అందులో దోపేస్తే అయిపోద్ది, ఒకటే కేసులో అందరూ దోపేస్తే అయిపోతుంది అనుకున్నా. కానీ దేవుడు ఆయన ప్రణాళిక ఇది ఉన్నది నాకు చిన్ననాడు జరిగింది, నేను మర్చిపోయాను. ఇక ఇరవై మూడు ఇరవై నాలుగు పడ్డాలప్పుడు అందులో నుంచి మా అమ్మ నాన్న అనుకున్నాక మహారాష్ట్ర నుంచి అని సెట్ చేసుకొని రావాలి. నేను ఇక్కడనే ఉన్నట్టు ఉండాలి, అక్కడ అయిపోవాలి. నేను ఎవరు చంపాలనుకుంటారో వాళ్ళు చచ్చిపోవాలి అనుకున్నాను. కానీ వచ్చే వరకు మా అమ్మ నాన్న దేవుని అనుకున్నారు. ఇక అప్పుడు నేను నమ్మవలసి వచ్చింది. హల్లెలూయా. బాగుంది సాక్ష్యం, చాలా ఎక్కువ ఉంది. అది చేసిన ఒక పాట పాడుకొని ముందుకు సాగుదాం. హల్లెలూయా. అంటే హల్లెలూయా దేవుడు చిన్న సెట్ చేసారా? లా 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 లా. కొద్దిగా స్పీడ్.
చిన్ననాడు మాట్లాడిన దేవా, ఈనాడు మాట్లాడు నాతో, ఈనాడు మాట్లాడు నాతో, అయ్యా ఈరోజు మాట్లాడు నాతో. చిన్ననాడు మాట్లాడిన చప్పట్లు కొట్టండి, కానీ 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 చప్పట్లు కొట్టండి. చప్పట్లు వాయించండి, చప్పట్లు. చిన్ననాడు మాట్లాడిన దేవా, ఈనాడు మాట్లాడు నాతో, ఈనాడు మాట్లాడు నాతో, అయ్యా ఈరోజు మాట్లాడు నాతో. చిన్ననాడు మాట్లాడిన దేవా, ఈనాడు మాట్లాడు నాతో, ఈనాడు మాట్లాడు నాతో, అయ్యా ఈరోజు మాట్లాడు నాతో. నాలో నా ఉనికి ఉనికి పొంగి పొరలి పారని నీ ప్రేమ ఉనికి ఉనికి పొంగి పొరలి పారని యేసయ్యా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.